కేసీఆర్ అసెంబ్లీకి రాలేకపోతే నదీ జలాలపై ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో చర్చించేందుకైనా సిద్ధమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కేసీఆర్ అహంకార, అవినీతి ఆలోచనలతో కూడిన నిర్ణయాలు కృష్ణా పరివాహక ప్రజలకు మరణశాసనం రాశాయని ధ్వజమెత్తారు. వరద జలాల్ని తీసుకెళ్తామంటున్న ఏపీ సీఎంకు అవే నీళ్లను నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు తీసుకెళ్తే అభ్యంతరమేంటన్నారు. కృష్ణా, గోదావరి జలాల హక్కులను వ్యక్తుల కోసం తాకట్టు పెట్టమని, ఎంతటి వారినైనా ఎదురిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
నదీ జలాలపై కేసీఆర్ ఏ తారీఖు చెప్పినా అసెంబ్లీ, శాసనమండలి ఏర్పాటు చేసి అవసరమైతే నిపుణుల్ని పిలిచి చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. సభలో గౌరవానికి ఎలాంటి భంగం కలగకుండా చర్చ జరిగే బాధ్యత తనదేనని తెలిపారు. ఒకవేళ ఆరోగ్యం బాగోలేక కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే మంత్రుల బృందం ఫామ్ హౌస్కే వస్తుందన్నారు. ప్రజాభవన్లో కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, నేతలకు నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో ఏపీకి కృష్ణా జలాల తరలింపు, కాళేశ్వరం డిజైన్ల మార్పు పర్యవసనాలపై మంత్రి ఉత్తమ్ ప్రెజెంటేషన్ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. కేసీఆర్ కోరుకుంటే తాను ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కొచ్చి నదీ జలాల అంశంపై చర్చించేందుకు సిద్ధమని రేవంత్ రెడ్డి తెలిపారు.
సభలో ప్రశాంతమైన వాతావరణంలో అర్థవంతమైన చర్చలకు మేము వేదిక ఏర్పాటు చేస్తాము. చంద్రశేఖరరావు గారు మీరు రండి, ఎక్స్పర్ట్స్ ను పిలుద్దాము, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే చర్చ పెడతాము. చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు, రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు. కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా, నాకేం భేషజాలు లేవు.
కుటుంబంలో గొడవ ఉంటే చాటుమాటున తేల్చుకోవాలని, వీధి బాగోతాలు మంచివి కాదని కేటీఆర్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. క్లబ్బులు, పబ్బుల్లో చర్చ చేద్దామని కేటీఆర్ ఉబలాట పడుతున్నారన్న సీఎం తాను మొదటి నుంచి వాటికి దూరమన్నారు. అధికారం కోల్పోయి ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు లేని పరిస్థితిలో ఉన్న బీఆర్ఎస్ నదీ జలాలపై వితండవాదంతో తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపించారు. జగన్ను కేసీఆర్ పిలిచి ఆశీర్వదించి ఏపీకి నీళ్లు తరలించేందుకు సూచనలు, టెండర్లు ఇచ్చారని మండిపడ్డారు. జగన్పై ఆప్యాయత ఉంటే అభ్యంతరం లేదు, కానీ రాష్ట్ర ప్రజలకు మరణశాసనం రాసే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు. కేసీఆర్ అహంకారపూరిత నిర్ణయాలు కృష్ణా పరివాహక ప్రజలకు మరణశాసనం రాశాయని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నిర్ణయాల వల్ల వ్యవసాయంతో పాటు విద్యుత్కు తీవ్ర నష్టం జరిగిందని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు.
నదులు ఉపనదుల నుంచి ఏ వచ్చినా మహబూబ్ నగర్ జిల్లాలో కౌలాలంపూర్ ప్రాంతంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలోకి నీళ్లు వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చిన ఎంబడే ఒడిసి పట్టుకొని తెలంగాణకు తెచ్చుకుని ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి పోతిరెడ్డిపాడు కావచ్చు, హంద్రిని కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, మల్యాల కావచ్చు, కేసీ కెనాల్ కు కావచ్చు, ఏవైనా వెలుగొండ కావచ్చు, ఏ ప్రాజెక్టులకైనా నీళ్లు మనం వదిలితేనే వాళ్ళకి దొరుకుతుండే. మీద ఉన్నప్పుడు పట్టుకోకుండా చివర పట్టుకోవడం వల్ల ఈ నీళ్లు కంప్లీట్ గా రాయలసీమ ప్రాంతానికి వెళ్ళిపోవడంతో అక్కడొచ్చిన నీళ్లను అక్కడి నుంచి అక్కడనే దారి దోపిడీ చేసే పరిస్థితి ఈ రోజు రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చింది చంద్రశేఖరరావు గారు. చంద్రశేఖరరావు గారు ఈ రోజు కృష్ణా నది పరివాహక ప్రాంత రైతాంగానికి, ప్రజలకు ఒక మరణ శాసనం రాసింది. ఈ రోజు రెండు టీఎంసీలు తరలించే పాలమూరు రంగారెడ్డిని ఒక టీఎంసీకి తగ్గించిండు. సంవత్సరానికి ఒక కిలోమీటర్ పూర్తి చేసిన ఇవాళ ఎస్ఎల్బీసీ కంప్లీట్ అయి ఉండేది. సీమాంధ్ర పాలకులు చేసిన అన్యాయానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ అన్యాయం చేసిండు చంద్రశేఖరరావు. వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారిని వంద కొరడా దెబ్బలు కొట్టాల్సింది కృష్ణా నదిలో మనకు చేసిన ద్రోహానికి.
వరద జలాలు తీసుకెళ్తామంటున్న ఏపీ సీఎం అవే నీళ్లను నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు తీసుకెళితే అభ్యంతరమేంటని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ముందుగా వరద జలాల్లో ఎవరి లెక్క ఎంతో తేలిన తర్వాత ప్రాజెక్టులు కట్టుకుందామని తేల్చి చెప్పారు. పలుకుబడి ఉందని, కేంద్రంలోని మోదీ చెప్పినట్లు వింటారని నేరుగా ముందుకెళతామంటే ఎలా అని ప్రశ్నించారు. కృష్ణా, గోదావరి జలాల్ని ఎవరికీ తాకట్టు పెట్టమని, ఎంతటి వారితోనైనా నిటారుగా కొట్లాడతామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
కృష్ణా నది జలాలలో, గోదావరి నది జలాలలో తెలంగాణ హక్కులను ఎవ్వరికి తాకట్టు పెట్టము. వ్యక్తుల కోసం ప్రజల హక్కులను తాకట్టు పెట్టము. ఎవరు ఎదురుగా ఉన్నా తెలంగాణ హక్కులకు అన్యాయం జరుగుతుంది చేస్తామని దేవుడు ఎదురుగా నిలబడ్డా కూడా దేవుడినైనా ఎదిరించి తెలంగాణ ప్రజల తరఫున నిలబడే బాధ్యత మాది, మా మంత్రి వర్గాంది. ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. అసూయతోనూ అక్కస్తోనూ ఎవరైనా చిల్లర మాటలు మాట్లాడితే వాళ్ళ నీతి, వాళ్ళ జాతి ప్రజలు గుర్తిస్తారు.
కృష్ణా జలాల్ని ఆంధ్రప్రదేశ్కు అప్పనంగా అప్పగించిన ఘనత ముమ్మాటికి గత పాలకులదేనని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర వాటా రాబట్టేందుకే ప్రభుత్వం పోరాటం చేస్తోందని చెప్పారు. ఎన్డీఎస్ఏ మార్గదర్శకాల మేరకే కాళేశ్వరం బ్యారేజీలు పునరుద్దరించనున్నట్లు స్పష్టం చేశారు. కృష్ణా, గోదావరి జలాలపై బీఆర్ఎస్ గోబెల్స్ ప్రచారం చేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రాజెక్టులను బీఆర్ఎస్ పూర్తి చేసి ఉంటే ప్రస్తుతం బనకచర్ల సమస్య వచ్చేదే కాదని తెలిపారు.
గోదావరి నది పైన ఉన్న ప్రాజెక్టులు అన్ని ఖర్చు ఆ రోజు ఎస్టిమేషన్స్ అన్ని ఫార్టీ టూ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల ఎకరాలకి రాష్ట్రంలో గోదావరి నీళ్లు పారాయి. ముప్పై ఎనిమిది వేల కోట్లతో అయ్యేటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని రీడిజైనింగ్ చేసి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు పెంచాడు. ఎంత ఖర్చు పెట్టినా కూడా ఒక్క ఎకరానికి కూడా నూతనంగా ఆయకట్టుకి నీళ్ళు ఇవ్వలేదు.
ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఒక సైంటిఫిక్ బేసిస్ లో క్యాలిక్యులేట్ చేసి ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు మనకి సెవెంటీ వన్ పర్సెంట్ కేటాయించాలి, ఆంధ్రాకి ట్వంటీ నైన్ పర్సెంట్ కేటాయించాలి, మనకే ఫైవ్ సెవెంటీ ఫైవ్ టీఎంసీ ఇవ్వాలి, ఆంధ్రాకి టూ ఫిఫ్టీ సిక్స్ టీఎంసీ ఇవ్వాలని చెప్పి మనం వాదిస్తున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు మనకి థర్టీ ఫోర్ పర్సెంట్ నీళ్లు సరిపోతాయి, సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆంధ్రాకి ఇవ్వమని చెప్పి లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఇది మాడిఫై చేయాలని అఫీషియల్ గా మన ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ లో మా వాదనకున్న బేసిన్ పారామీటర్స్ ఇవి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది.
నదీ జలాల అంశాల్ని ప్రజలకు వివరించేలా కార్యాచరణ చేపట్టాలని సమావేశంలో పాల్గొన్న అన్ని స్థాయిల నేతలకు సీఎం, డిప్యూటీ సీఎం సూచించారు.